ఈరోజు కాచవాని సింగారం గ్రామ పంచాయతీ, పోచారం మున్సిపాలిటీ కాచవాని సింగారం గ్రామ పంచాయతీలో ఈ హైడ్రా కమిషనర్ గారు వచ్చి ఈరోజు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి, ఈ హైడ్రా కమిషనర్ ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ పక్కనే కాచవాని సింగారం నుంచి ఇక్కడ దివ్యనగర్ నుంచి మన ఏకశిలా నగర్కి వెళ్ళి నారపల్లికి పోవడానికి ఈ ఒక రోడ్డుని గత ముప్పై సంవత్సరాల కింద పారి గోడలు పెట్టి ఈ రోడ్డును మూయడం జరిగింది. ఈరోజు ఈ రోడ్లు ఓపెన్ కావడం వల్ల ఇక్కడ నుంచి అక్కడికి పోవాలంటే జనాలు ఎవరైనా సరే గత ఐదు నిమిషాలలో పోవడానికి ఇలా వీలుగా చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ముప్పై సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఊర్లో ఇక్కడ కాచవాని సింగారం నుంచి ఇటు నారపల్లి పోవాలంటే గత ప ఐదు పది కిలోమీటర్లు దాటిపోవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడి ఉండే. ఈరోజు హైడ్రా వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు రోడ్లు ఓపెన్ అయినందుకు మేము సంతోషపడుతున్నాం.
I take this opportunity to thank uh, uh, C M Revanth Reddy for his initiative of Hydra and uh, Commissioner uh, Ranganath sir for his uh, wonderful and dynamic uh, movement in uh, clearing this atrocity of blockaging, uh, blocking the roads, which has been a, a, a tremendous issue for commuting for this uh, neighborhood, for this neighborhood. So we uh, would like to thank you, the C M and the Hydra Commissioner uh, Ranganath sir and all their team. Thank you and kudos to the uh, government of Telangana. Jai Telangana.
నా పేరు నవీన్ రెడ్డి. నాకు దివ్యనగర్ ఫేజ్ సిక్స్లో ప్లాట్ నెంబర్ ఫార్టీ వన్ ఉన్నది. నేను నల్లమల్లారెడ్డి దగ్గరే ప్లాట్ కొన్నాను. అయినప్పటికీ నేను పర్మిషన్ తీసుకొని ఇల్లు కడదామంటే నన్ను ఐదు లక్షల నలభై నాలుగు వేలు డ్యూ ఉన్నదని చెప్పేసి నన్ను బెదిరించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ చట్టాలను అన్నిటిని అతిక్రమించి హెచ్ఎండిఏ రోడ్లకి గేట్లు పెట్టడం, హెచ్ఎండిఏ లేఅవుట్కి మొత్తానికి గోడలు పెట్టడం, ఒక రియల్ ఎస్టేట్ మాఫియా అనేది ఇక్కడ కొన్ని ముప్పై నలభై సంవత్సరాల నుంచి జరిగింది. మేము హైడ్రా కమిషనర్ని అప్రోచ్ అయ్యాము. స్వయంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు స్వయంగా ఈరోజు మాకు ఆ రంగనాథ స్వామి దేవుడిలాగా మాకు వచ్చి మా కష్టాలన్నీ తీర్చినారు. ఈ నల్లమల్లారెడ్డి బాధితులు ఓవరాల్ ఇండియా మొత్తం ఉన్నారు. ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టాడు, ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టదని కాదు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టిన వ్యక్తి. ఈ రోజైతే మాకు ఎంత సంతోషంగా ఉందంటే చట్టము తన పని తాను చే చేస్తుంది అన్న దానికి నిదర్శనము ఈ హైడ్రా టీం.
అంటే మీకు ఏ విధంగా ఇబ్బంది పెట్టారు నల్లమల్లారెడ్డి సంబంధించి ఏ విధంగా ఇబ్బంది పెట్టారు?
సి ఇందులో అతను ఏం చేస్తాడంటే ఆ గేట్ల దగ్గర ఎస్సీ ఎస్టీ వాళ్ళని కాపలా పెడతాడు. మేము వచ్చినాక మా ప్లాట్కి మేము పోతున్నామంటే నువ్వు ఫస్ట్ సార్ని కలువు, ఆడ నువ్వు ఆ డబ్బులు కట్టాలా అని చెప్పి బెదిరిస్తాడు. మేము ఏదన్నా మేము ఎందుకు మీకు డబ్బులు కట్టాలని అయితే మా మీద ఈ మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టించారు, చాలా జరిగాయి.
ఇక్కడ మొత్తం ఎవరునైనా బెదిరియడానికి అందరిపైన ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ఉపయోగించాడు. అన్ని రకాలుగా గ్రామ పంచాయతీ నక్షా రోడ్లు కానీ, హెచ్ఎండి లేఅవుట్లు రోడ్లు కానీ, అన్నిట్ల గేట్లు పెట్టడం, గోడలు పెట్టడం, ఎవరిని లోపలికి రానికుండా చేయడం అనేది ఆయన ముఖ్య ఉద్దేశం. ఆయన వ్యాపారాన్ని నిర్మించడానికి, ఆయన డబ్బులు సంపాదించుకోవడానికి ఇవన్నీ పనులు చేశాడు.
సో ఎప్పుడు వెళ్ళి హైడ్రా కమిషనర్ ఆఫీస్కి ఎప్పుడు వెళ్ళారు కంప్లైంట్ చేయడానికి?
ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ మేము హైడ్రా కమిషన్ సంప్రదించడం జరిగింది.
ఎట్లుండేది రెస్పాన్స్?
విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లోనే సార్ స్వయంగా వచ్చి ఇక్కడ సైట్ను సందర్శించాడు. మరియు వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మా కాలనీ వాళ్ళు ప్రెసిడెంట్ రామకృష్ణ కానీ, జయపాల్ రెడ్డి కానీ, రాధాకృష్ణ కానీ, ఆ నవీన్ కానీ, నాగరాజ్ కానీ వాళ్ళందరూ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఇమీడియట్గా ఆ ఫెస్టివల్ ముందుకు సార్ వచ్చిపోయాడు. ఆ తర్వాత ఈరోజు మీరు చూస్తున్నారు, ఏదైతే అక్రమ గోడలు ఉన్నాయో, అక్రమంగా గేట్లు పెట్టున్నారో అవన్నీ ఈరోజు కూలిపోయినాయి.
అంటే నార్మల్గా హైడ్రా పైన బయట మార్కెట్లో నెగటివిటీ బాగా ఉంది, లైక్ ఇట్లా హైడ్రా ఓన్లీ వాళ్ళనే కూల్చుతుంది, వీళ్ళే కూల్చుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో మీరేమో హ్యాపీగా ఉన్నా అని చెప్పేసి మీరు అంటా ఉన్నారు.
సి ఇక్కడ హైడ్రా ఏదైతే చేసిందో హండ్రెడ్ పర్సెంట్ చట్టపరంగా కరెక్ట్గా చేసింది. ఇన్ని రోజులు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి మేము ప్రతి అధికారికి అన్ని చోట్ల కంప్లైంట్ ఇచ్చినా కానీ ఏ ఒక్కరు కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు. ఈ రోజు మాత్రం హైడ్రా ఖచ్చితంగా తన పని తను చేసింది. హైడ్రాకి అభినందనలు తెలుపుతున్నాము. హైడ్రా లాంటి కమిటీని ఏర్పరిచిన రేవంత్ రెడ్డి గారు కూడా అభినందనలు మేము తెలుపుతున్నాం.
నా పేరు శ్రీకాంత్ అండి. నేను సంతోష్ నగర్ నుంచి వచ్చాను. మా మామయ్య వాళ్ళ ప్లాటు ఫార్టీ త్రీ అండి. దివ్యానగర్‌లో ఉంది.
సో ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తారు ఇక్కడ?
ఇక్కడ మా మామయ్య గారి ప్లాట్ నుంచి రోడ్ ఏశారండి. ఆహ్, around one forty square yards రోడ్‌కెళ్ళిపోయాది.
Okay, without permission with
without permission ఏం లేకుండా అండి. ఇప్పుడు హైడ్రాకి మొన్న ఎళ్లి కంప్లెయింట్ చేశామండి. వాళ్ళు క్విక్‌గా రియాక్ట్ అయ్యి చాలా హెల్ప్‌ఫుల్ చేశారు. ఇయాల ప్రాబ్లమ్ సాల్వ్ ఆల్మోస్ట్ అయిపోతుందండి. దీనివల్ల చాలా హ్యాపీగా ఉన్నాం. మామయ్య వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అందరూ హ్యాపీగా ఉన్నారండి.
అంటే ఎట్లా problem అంటే వాళ్ళు రానియకుండా కానీ అట్లా అట్లా
That's ఆ! రానీయకుండా వ వ వాచ్‌మెన్ పెట్టారు. అంత కాంపౌండ్ వాళ్ళు అన్నీ పెట్టారు. నేను ఈ మధ్యలో చూశాను. చాలా హైడ్రా వల్ల మాత్రం చాలా హెల్ప్ అయితుంది. Too good.
So complaint అంటే ఏ- ఏ- ఎలా స్పందించారు హైదరాబాద్ ఆఫీస్కి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇచ్చినప్పుడు కానీ వాళ్ళు ఏమంటారు?
చాలా కూల్‌గా చాలా అసలు ఎంత పేషెన్స్‌గా అంటే చాలా పేషెన్స్‌గా around two and half hours విన్నారు. సాల్వ్ చేశారు ప్రాబ్లమ్. వాళ్ళయి విన్నారు. వీళ్ళయి రెండు సైడ్స్ వినుకుంటూనే నీట్‌గా స ఓకే.
ఫైనల్ హైదరాబాద్ క్లియర్ అయిపోతుంది.
యాహ్! క్లియర్ అయితుందండి. చాలా. Thank you to Hydraa.
నేను రెండు వేల ఇరవైలో స్థలం ఇక్కడ మూడు ప్లాట్లు కొనుక్కొని నేను ఉంటే నన్ను లోపలికి రానియకపోవడం, గేటు వద్దని ఆపడం, నన్ను డబ్బులు డిమాండ్ డిమాండ్ చేయడం. వేరే ఇంకా నేను ఇదివరకు మీడియాలో కూడా చెప్పిన, ఐదు లక్షలు డిమాండ్ చేసి డబ్బులు ఇవ్వాలి, లేకుంటే నీకే పన్నెండు లక్షలు ఇస్తాను, నువ్వు వెళ్ళిపోవాలన్నారు అనడం, ఇవన్నీ జరిగినాయి.
అంటే మీరు ఫ్లాట్ కొనేటప్పుడు మీకు తెలియలేదా ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పి?
చెప్పలే అంటే ఇక మేము నేను హైదరాబాద్ కొత్తని, వాస్తవానికి హైదరాబాద్ నేను కొత్తని ఒక పది సంవత్సరాల నుంచే ఉంటున్నా.
ఆ.
ఇక్కడ లోకల్ గురించి, ఈ ప్రాంతం గురించి నాకు బాగా ఎక్కువ అవగాహన లేదు. మధ్యలో మీడియేటర్ ఉండి ఏమన్నా అంటే నీకు ఏం బాధ లేదు అన్నది, మంచిగా ఉంది, మంచి మా లొకేషన్ ఉంది అంటే జర మంచిగా అనిపించింది చూస్తే, అరే ఇది డెవలప్ అవ్వడానికి మంచి అవకాశం ఉంది కదా, డెవలప్ అయితే మనకు ఫ్యూచర్ ఉంటుంది అన్న ఆలోచనతో వాళ్ళైనా మనం ప్లాట్లు కొంటాం. అదేవిధంగా కొనడం కూడా జరిగింది. కానీ కొన్నాక తెలిసింది ఏంటంటే ఆయన అడ్డగించడం, నువ్వే కూడా కొనడానికి మాకు చెప్పాలి, మాకు చెప్పండి, మీరు ఈజీగా రాకూడదు, ఐదు లక్షలు ఇస్తే నేను ఐదు లక్షలు డిమాండ్ చేసి నన్ను, లేకుంటే నీకు పన్నెండు లక్షలు ఇస్తే నువ్వు వెళ్ళిపోవాలన్నాడు. ఆయన వాదన అది. అన్న నేను నేను పని డబ్బులు నేను తీసుకోను, నీకు ఇవ్వను, నీకు ఇవ్వాలంటే నాకు ఒక చెప్పండి, నాకు నోటీస్ ఇవ్వండి, నల్లమల్లారెడ్డి నాకు నోటీస్ ఇవ్వండి, నోటీస్ ఇస్తే నేను దానికి నేను జవాబిస్తాను, నీకు మీకు డబ్బులు కడతాను.
ఎవరు? నల్ల మల్లారెడ్డియా? ఓకే
నా నేను కొన్నోని పేరు నాకు ఇచ్చినా సరే, లేకుంటే ఇదివరకు డ్యూ ఉన్నా ఆయన పేరు ఇచ్చిన సరే, మొత్తం నేనైతే నాకు నోటీస్ లేని మాత్రం నీకు డబ్బులు ఇవ్వనని చెప్పినాను అనమాట ఆ సందర్భం అది. అయితే ఇక అట్లుంటుందా ఇట్లుంటుందా పంచాయతీ పెడతా, దాని వాయిస్ రికార్డ్ అన్ని ఇదివరకు అన్ని షో చేసినాం మేము వివిధ కేసులలో. లోకల్గా పోలీసులు కూడా మాకు సహకరించకపోయేది. సహకరించకపోకుంటే మేము సిపి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. సిపి గారి ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని సిపి గారు కూడా లెటర్ పంపినా కానీ పోలీసు వాళ్ళు స్పందించలేదు. స్పందించకుంటే కొద్దిగా కాలయాపన జరిగింది. కాలయాపన జరిగింది. దీనికి మార్గం ఏముంది? నేను ఆ అడ్వకేట్ దగ్గరికి పోయి అసలు దీనికి మార్గం ఏముంది అంటే ఇది కోర్టు ద్వారా ఎఫ్ఐఆర్ చేయగలుగుతాం, లేకుంటే దీనికి కాదు, మీరు మనం కేసు ఫైల్ చేద్దామంటే కోర్టు ద్వారా ఎఫ్ఐఆర్ జరిగింది. అప్పుడు ఎఫ్ఐఆర్ జరిగిన తర్వాత అప్పటి నుంచి మాకు కొద్ది కొద్ది కొద్దిగా రన్ మూవ్ మూవ్ అవుతుంది. అదృష్టవశాత్తు మాకు హైడ్రా రావడం, హైడ్రాలో మేము స్పంది మేము సార్ దగ్గరికి వెళ్ళడం, అందరికి నిజంగా అంటే చెప్పుకోవాలంటే రంగనాథ్ గారికి సీఎం గారికి పదే పదే కోటి ధన్యవాదాలు. ఇక్కడ ఈ ప్లేస్లో ఇంచుమించుకు ఒక రెండు వేల ఐదు వందల మందికి బెనిఫిట్ దొరుకుతుంది.
అంటే ఈ హైడ్రా కూల్చివేతల వల్ల ఇప్పుడు సుమారు ఇక్కడ ఉన్న ప్రజలకి అని వాళ్ళందరూ ఏ విధంగా?
రెండు వేల రెండు వేల ఐదు వందల ఇంచుమించు దాదాపు ప్లాట్ ఓనర్స్ ఉంటారు. వాళ్ళందరూ ఈ ఈయన దాన్ని ఏమంటారు, ఈయన బాధితులు.
ఓకే.
ఎటు వెళ్దామంటే లేదు. ఇరవై ఏళ్ళ కింద ప్లాట్ కొనుక్కున్నాడు, నా ప్లాట్ చూడనీకి వద్దామంటే నువ్వు నీ ప్లాట్ అని నీ ప్లాట్ ఎక్కడిది, ముందు సార్ దగ్గరకు పోయి కలువు, సెక్యూరిటీ పెట్టి ప్రైవేట్ సెక్యూరిటీ ఏమన్నంటే గుండాయిజం, కొర కొట్టడం, కర్రలు పట్టుకొని నిలబడడం, బాగా ఎక్కువ ఎక్కువ చాలామంది కొట్టిండు, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిండు, కేసులు కూడా ఉన్నాయి, అవన్నీ నంబర్లు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, అవన్నీ జరిగినాయి, నడుస్తున్నాయి.
అచ్చా, దాడులు కూడా జరిగినాయి? దాడులు కానీ అవన్నీ ఇంకా ఇంకా నడుస్తున్నాయి కేసులు.
ఇప్పుడు ఇంకా రన్నింగ్లో ఉన్నాయి అవన్నీ, ఏది కూడా విడ్రా కాలేదు. అవన్నీ ఆయన విడ్రా చేసుకోలేదు, మేము విడ్రా చేసుకోలేదు.
ఓకే.
ఇప్పుడు నాది కూడా క్రిమినల్ కేసు నడుస్తుంది నల్లమల్లారెడ్డి మీద, ఆల్రెడీ అది ఉన్నది. సివిల్ ఇది కొన్ని కొన్ని సివిల్ ఉన్నాయి, మొత్తం పది కేసులు ఇప్పటికి నా మీద.
ఇంకోటి ఈ ప్లేస్ లో ఇక్కడ నియర్ బై ఉన్న కాలనీస్ ఏవైతే ఉంటాయో సో వాళ్ళకు కూడా ఇబ్బంది గురైంది ఈ ప్రహరీ కూడా వాళ్ళ ఎన్క్రోచ్మెంట్ నిజమా?
అందరికి అందరికి ఇక్కడ అందరికీ ఇబ్బందే. అసలు ఈ దారి ఉంటే ఎవడు పోయినా కానీ ఆపడం ఏంది నాకు అర్థం కాదు. నువ్వు ఎందుకు వచ్చినావు, నీ ప్లాట్ ఎక్కడ, నీది ఎక్కడ, ఏమన్నా ఒక్క ఎంట్రీ అయితే ప్రతి చోట ఎంట్రీ అవుదాం అంటే ప్రతి చోట సెక్యూరిటీ. ఆయన సొంత మనుషులు, ఎటు పోతున్నావు, నా ప్లేస్ కాడికి, నీ ప్లేస్ కాడికి నువ్వు ఎక్కడ, నీ ప్లేస్ లేదు, ముందు సార్ దగ్గరకు సార్ దగ్గరకు అంటే సార్ దగ్గరకు పోతే నీ డాక్యుమెంట్ తీసుకురాపో, నువ్వు ఒరిజినలా, నువ్వు డూప్లికేటా, నువ్వెవరివి, నీ నీ డాక్యుమెంట్ తీసుకొస్తున్నా, డాక్యుమెంట్ తీసుకుపోతే ఆయన చింపేదంట. చాలామంది చింపిండట, బాధితులు ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
ఇలా జరిగింది. ఇలా జరిగి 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 చాలామంది పోలీస్ స్టేషన్లు, డిపిఓ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి మేము తిరగనంటూ మేము తిరగని ఆఫీసులు లేవు, తిరగని వ్యవస్థ లేదు.
సో హైడ్రాకి ఎప్పుడు వెళ్ళి అండ్ వెళ్ళినా ఎన్ని ఎద్దుల్లో మీ పని అనేది క్లియర్ అవుతుంది?
హైడ్రా మాకు మొన్న ప్రెసిడెంట్లు అయితే అంతకంటే ముందు నుంచి అప్రోచ్ అవుతున్నాం, కానీ మేము మొన్న ఏడవ రోజు అయితే ఈనాడు పేపర్లో ప్రకటించారో ఆనాటి నుంచి మాత్రం ఇక మేము పెద్ద ఎత్తున కంపల్సరీ సోమవారం అనేది మాకు టైం ఇచ్చారు సారు, ప్రతి సోమవారం మీరు రండి, మీ ఆ బాధలు ఏందో మాకు చెప్పుకోండి అని చెప్పడం వల్ల మేము పెద్ద ఎత్తున పోవడం జరిగింది.
ప్రజావాణి ప్రజావాణి ఇది మన హైడ్రాలో ప్రజావాణి కార్యక్రమం
అందులో వెళ్ళడం జరిగింది. దానిలో మేము పాల్గొన్నాం. పాల్గొని మా బాధలు ఏందో విన్నాం. వినాక మొన్నే మాకు సారు ఆయనకు దండం పెట్టాలి, మూడు గంటలు టైం ఇచ్చిండు మా అందరికీ. మూడు గంటలు టైం ఇచ్చి మా బాధలన్నీ సావధానంగా విని మేము సాల్వ్ చేస్తామన్నాడు. కానీ త్వరిత గతిని చేసిండు కాబట్టి నిజంగా అంటే చాలా చాలా సంతోషం. ఇది చాలా అందరం సంతోషపడతాం ఇక్కడ.
మరి హైడ్రా వల్ల చాలా వరకు ఓన్లీ పేదల వాళ్ళ ఇంటికే పోతారు, ఇంటికి జోలికే పోతారు అని చెప్పి చాలా మంది అంటా ఉన్నారు కదా, మీరు ఏం చెప్తారు?
ఏమంటారు?
అంటే నార్మల్ పేద వాళ్ళ ఇంట్లో గులుసు గులుస్తున్నారు అంటే గరీబోళ్ళ గుళ్ళే గులుస్తున్నారు అని చెప్పేసి అన్నారు.
ఆయన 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 ఒక ముఖ్య ఉద్దేశం చెప్తాను.
ఇప్పుడు మీరేమో బెనిఫిట్ అయిందని అంటారు.
నల్లమల్లారెడ్డి అడ్డుపోవడానికి ముఖ్య ఉద్దేశం, ఆయన ప్లాట్లు అమ్మిండు, ఎవరు ఇల్లు కట్టుకోకూడదు. ఇల్లు కడితే ఆయన పర్మనెంట్ స్థిర నివాసం అవుతాడు. స్థిర నివాసం అయితే ఆయనకు రాబడి ఉండదు. ఆయన ఏదో బాధ పెడితే ఆయన అమ్ముకొని పోవాలి, అమ్ముకొని పోతే ఆయన కమిషన్ వస్తుంది. మళ్ళీ ఇంకోటి కొన్నాడు వస్తాడు, మళ్ళీ వాడు అమ్ముకొని పోవాలి, వాడు అమ్ముకొని పోతే కమిషన్ వస్తుంది. ఆయన ఆయన నిరంతరం ఇంట్లో ఇక్కడ డెవలప్మెంట్ కా డెవలప్ కాకపోవడానికి ముఖ్య కారణం ఇది ఒకటే. నేను ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లో చూసిందంతా ఇదే.
అంటే ఇటు హైడ్రా హైడ్రా కూల్చివేతల వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి కూడా మనం చూసాం చాలా సోషల్ మీడియాలో కావచ్చు, చాలా మంది హైడ్రా తిట్టడం అవన్నీ చూసినాం కదా.
నో నో కూల్చడం వల్ల ఎవరికి ఇబ్బంది లేదు, అందరూ సంతోషంగా ఉన్నారు. చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. ఇంత అంతా కాదు దానికి.
యా, నా పేరు విజయ్ విజయ్ రెడ్డి. మా కజిన్ మల్లికార్జున్ రెడ్డి గారు. మేము దివ్యానగర్లో మూడు సంవత్సరాల కింద ప్లాట్లో ఉన్నాము. మా ఇది దివ్యానగర్ ఫేస్ వన్, ఇది సుప్రభాత్ ఫేస్ వన్. సో మేము దివ్యానగర్ ఫేస్ వన్కి రావాలంటే నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ముందటి నుంచి, లేకపోతే బాలాజీ హిల్స్ నుంచి అలా రావాలి. హైవే నుంచి రావాలంటే మాకు నాలుగు ఐదు కిలోమీటర్లు తిరగడం అవుతుంది. అది ఒకటే ఎంట్రన్స్, ఒకటే ఎగ్జిట్, అది సెక్యూరిటీ ఉంటుంది. సో మేము కొంచెం లేట్ నైట్ వచ్చినా, ఈవినింగ్ వచ్చినా, మాకు ఏదైనా పని ఉండి ఏదైనా వెహికల్ వచ్చినా రానియకపోయేది. ఇప్పుడు ఈ రోడ్లు ఓపెన్ అయినాయి కాబట్టి ఒక ఎంట్రన్స్ కాకుండా మల్టిపుల్ ఎంట్రన్స్ ఉన్నాయి కాబట్టి మేము ఎప్పుడంటే అప్పుడు రావడానికి, ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీ చేయడానికైనా మాకు చాలా మంచి అవకాశం ఉంది. ఇంతకుముందు మేము ఏం డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలన్నా, ఏదైనా వెహికల్ రావాలన్నా, బోర్ లారీ రావాలన్నా మమ్మల్ని రానిచ్చేది కాదు. ఏదో ఒక పర్మిషన్ అని, అదని ఇదని, రోడ్ ఎంక్రోచ్మెంట్ అని ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేసి మా పని ఆపేసేది. ఇప్పుడు మేము ఫ్యూచర్లో ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి, ఏదైనా చేసుకోవడానికి మాకు ఉపయోగపడుతుంది. ఈ పక్క చూస్తే ఇన్ని ఇండ్లు ఉన్నాయి, ఇటు పక్క అంతా ఖాళీ ప్లాట్లే ఉన్నాయి. ఎందుకు అంటే ఆ డెవలప్మెంట్ లేకనే. సో ఫ్యూచర్లో డెవలప్మెంట్ అవుతుంది, భూములకు రేట్లు పెరుగుతాయి, అందరికి యాక్సెస్ ఉంటుంది, వస్తారు పోతారు. సో ఇదంతా చేసిన హైడ్రా వాళ్ళకి thank you very much. ఈ హైడ్రాను క్రియేట్ చేసిన రేవంత్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు.
ఆ, నమస్కారం అండి.
Suprabhat township venture one colony వాసులం మేము. నా పేరు మన్యం. ఇది గతంలో ఇంచుమించు ఒక ఇరవై ఇరవై సంవత్సరాల క్రితము సెక్యూరిటీ పరంగా పెట్టినటువంటి గోడలు ఇవి. సో ఈ మధ్య జనసంచారం పెరిగింది కాబట్టి ఒక వాటర్ లైన్లకు కానీ, డ్రైనేజ్ లైన్లకు కానీ, ఎలక్ట్రిసిటీ లైన్లకు కానీ వీటిలన్నిట్లకు మనకు ఇబ్బంది జరిగేది. సో ఈ హైడ్రా తీసుకోవటం వలన, ఈ హైడ్రా డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అది తీసుకోవటం వలన అప్రోచింగ్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అది ఓపెన్ చేయటం అనేది శుభ సూచకం అండి. ఇది చాలా సంతోషము. పూర్వకాలం ఒక టైంలో ఎలా ఉండేదంటే సెక్యూరిటీ పరంగా దొంగలని, బర్రెలని, కుక్కలని, పందులని ఇలాంటివి అనేక రకాలు వచ్చేటువంటి చెప్పేసి పెట్టారు. సో ఇవాళ జనసంచారం పెరిగింది, కాలనీలు పెరిగాయి, కాలనీలకు సౌకర్యాలు పెరగాలి కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అప్రోచింగ్ రోడ్స్ ఓపెన్ చేయడం అనేది సంతోషంగా ఉంది. ఇది హైడ్రా డిపార్ట్మెంట్ వ్యక్తులందరూ కూడా మేము అభినందిస్తున్నామండి.